Jain friends, welcome to my channel. So ఈ రోజు మీకోసం సరికొత్త ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ తీసుకొని రావడం జరిగింది. అది ఏంటంటే ఇండియన్ ఆర్మీలో రిక్రూట్మెంట్ రావడం జరిగిందండి. ఒకటి మన గ్రూప్ సి పోస్టులు అండి, దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ అబోవ్ పోస్టులు ఉన్నాయండి. సో దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇది మేల్ ఫీమేల్ అందరూ అప్లై చేసుకోవచ్చు. సో ఆల్ ఇండియా లెవెల్లో ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అండి. సో మన తెలంగాణ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎన్ని పోస్టులు ఉన్నాయి, క్యాస్ట్ వైజ్, మళ్ళీ ఏ ఏ పోస్టులకు మన పే లెవెల్ ఎంత ఉంది, మరి ఎప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి, దాని ఏజ్ లిమిట్ ఎంత, హైట్, చెస్ట్, దాంతోపాటు రన్నింగ్ ఎంత ఉంటుంది, సో టోటల్ ఫిజికల్ యాక్టివిటీకి సంబంధించి టోటల్ సెలక్షన్ ప్రాసెస్, ఎగ్జామ్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ వీడియోలో లాస్ట్ వరకు తెలుసుకుందాం. సో దీనికి సంబంధించి పీడిఎఫ్ నోటిఫికేషన్ సంబంధించి పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్ గ్రూప్లో అండ్ మన వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే మన టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో జాయిన్ కాలేదో దయచేసి ఇప్పటికైనా జాయిన్ అయిపోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, దయచేసి ఆ లింక్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మీకు టెలిగ్రామ్లో జాయినింగ్ అనేది వచ్చేస్తుంది. సో మనం చేసే ప్రతి ఒక్క అప్డేటు, ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ ఏదైనా సరే మీ టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో పొందపరుస్తూ ఉంటాను. ఓకేనా? సో వీడియో స్టార్ట్ చేద్దామండి. సో చూద్దాం. ఇప్పుడు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So Indian army Indian army A O C two thousand twenty four notification అండి ఇది. సో అడ్వర్టైజ్మెంట్ రూపంలో మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఈ నోటిఫికేషన్లో అమ్మాయిలని అబ్బాయిలు అంటే మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరు అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా? ఇంకోటి ఏంటంటే two thousand twenty three last ఇయర్లో మనకు ఈ నోటిఫికేషన్ ఒకసారి మళ్ళీ రా రావడం జరిగింది. ఈ నో ఇదే same notification two thousand twenty త్రీలో కూడా లాస్ట్ ఇయర్ రావడం జరిగింది. సో అదే నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పుడు కూడా రావడం జరిగిందండి. ఓకేనా? Two thousand twenty three last ఇయర్లో కూడా సేమ్ నోటిఫికేషన్ రావడం జరిగింది, సేమ్ ఇప్పుడు కూడా రావడం జరుగుతుంది. ఓకే, కానీ ఒక్కొక్క పాయింట్ మనం క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు శ్రద్ధ పెట్టి చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు సెంట్రల్ రిక్రూట్మెంట్ సెల్ మన నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే Central Recruitment Cell Army Ordnance Corps A O C notification అండి. అంటే గ్రూప్ సి పోస్టులు ఇవి. ఆర్మీ ఆర్డినెన్స్ కార్ప్స్ సెంటర్ అండి. Army Ordnance Corps Centre Secunderabad నుంచి మనకు ఈ అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది, సికింద్రాబాద్ ఆర్మీ సెంటర్ నుంచి. ఓకేనా? నెక్స్ట్ పిన్ కోడ్ వచ్చేసి five double zero zero one five. ఓకేనా? ఇది పిన్ కోడ్ సికింద్రాబాద్ సంబంధించి. ఇంకోటి ఈ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అండి. ఈ వచ్చిన నోటిఫికేషన్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ ఏంటంటే A O C C R C two thousand twenty four October A O C three అని, సీరియల్ నెంబర్ త్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏంటి ఇది నోటిఫికేషన్ అంటే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఓకేనా? ఇదే same notification two thousand twenty త్రీలో కూడా లాస్ట్ ఇయర్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ చెప్పిన అలాంటి ఫస్ట్ పాయింట్ అదే చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో కూడా రావడం జరిగింది. సో ఎప్పుడు ఆన్లైన్ అప్లై చేసుకోవాలి, దీని సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో సో ఫుల్ డీటెయిల్గా చూసుకుందాం. ఓకేనా? నెక్స్ట్ ఇది గ్రూప్ సి పోస్టులు అండి. ఈ పోస్టులు వచ్చేసి గ్రూప్ సి సంబంధించి పోస్టులు. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పోస్ట్లో మనకు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు మనకు పోస్ట్ వైజ్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, క్యాస్ట్ వైజ్, దాని పే లెవెల్ ఎంత, దాని క్వాలిఫికేషన్, దాని ఏజ్ లిమిట్ చూద్దాం, సరేనా? ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చేసి అయితే మెటీ మెటీరియల్ అసిస్టెంట్ అండి, ఎంఏ మెటీరియల్ అసిస్టెంట్ అని ఒక పోస్ట్ ఉంది, ఎంఏ. దీని ఏజ్ వచ్చేసి ఏంటంటే eighteen to twenty seven years అండి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా? దీని క్యాస్ట్ వైజ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే యూఆర్ వాళ్ళకు ten, E W S one, O B C five, S C two, S T one, total nineteen పోస్టులు ఉన్నాయి దీంట్లో, ఓకేనా? ఎంఏలో మెటీరియల్ అసిస్టెంట్లో టోటల్ నైన్టీన్ పోస్టులు ఉన్నాయి వేకెన్సీస్. ఇంకోటి పే లెవెల్ వచ్చేసి వచ్చేసి ఇంకోటి పే స్కేల్ విషయానికి వస్తే లెవెల్ ఫైవ్ అండి. పే స్కేల్ విషయానికి వస్తే level five twenty nine thousand two hundred నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఓకేనా? సో మనకు అలవెన్స్ దీంతో పాటు అలవెన్స్ ఉంటాయి, ఇది బేసిక్ అండి. దీంతో పాటు ఇంకా ఎక్స్ట్రా అలవెన్స్ ఉంటాయి. సో అంత ఆల్ ఓవర్గా అలవెన్స్ కలిపి మనకు ఫార్టీ వరకు వస్తుందండి పేమెంట్, ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి పర్మనెంట్ పోస్టులు అండి. ఈ టెంపరీ పోస్టులు కావు, ఇది పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ పోస్టులు, ఓకేనా? ఇంకోటి దీని క్వాలిఫికేషన్ వచ్చేసి ఏంటంటే డిగ్రీ అండ్ డిప్లొమా ఇవ్వడం జరిగింది, ఓకేనా? దీనికి సంబంధించి పీడిఎఫ్ నేను టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. ఆ పీడిఎఫ్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఎవరైతే మన టెలిగ్రామ్లో, వాట్సాప్లో ఇంకా జాయిన్ కాలేదో వాళ్ళు దయచేసి జాయిన్ అయిపోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి జూనియర్ ఆఫీసర్ అసిస్టెంట్ అండి, జేఓఏ. ఇందులో యూఆర్ వచ్చేసి twelve, E W S two, O B C seven, S C four, S T two అండి. టోటల్ ట్వంటీ సెవెన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది, ఓకేనా? దీని పే లెవెల్ విషయానికి వస్తే లెవెల్ టూ అండి. ఈ లెవెల్ టూ వచ్చేసి మనకు నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. దీంతో పాటు ఇంకా ఎక్స్ట్రా అలవెన్స్ ఉంటుంది, ఓకేనా? ఓవరాల్గా మనకు twenty five to thirty thousand వరకు వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? నెక్స్ట్ మనకు సివిల్ మోటార్ డ్రైవర్ సంబంధించిందండి. సో ఓజీఆర్కి దీని కూడా అండి. దీంట్లో వచ్చేసి మనకు వేకెన్సీస్ వచ్చేసి U R three, E W S zero, O B C one, మనకు మళ్ళీ S C zero, S T zero, total వచ్చేసి ఫోర్ ఫోర్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి దీని పే మ్యాట్రిక్స్ వచ్చేసి లెవెల్ టూ అండి, ఓకేనా? నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. దీంతో పాటు ఎక్స్ట్రా అలవెన్స్ కూడా దొరుకుతాయండి, okay. Twenty two twenty five to thirty వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి టెలి ఆపరేటర్ గ్రేడ్ టూ అండి. ఇందులో యూఆర్ వాళ్ళకు seven, E W S one, O B C three, S C two, S T one, total fourteen vacancies ఇవ్వడం జరిగింది. ఈ వే ఈ వేకెన్సీస్ ఇవ్వడం ఫోర్టీన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. దీని పే మ్యాట్రిక్స్ వచ్చేసి లెవెల్ టూ అండి. ఇది కూడా నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇంకోటి ఫైర్ మ్యాన్ అండి. ఫైర్ మ్యాన్లో వచ్చేసి ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty five years, U R వాళ్ళకు one nought two, E W S two twenty four, O B C sixty six, S C thirty seven, S T eighteen, total వచ్చేసి టూ ఫార్టీ సెవెన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి టోటల్గా పీడిఎఫ్ కూడా మనకు టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఇవ్వడం జరిగింది. దయచేసి టెలిగ్రామ్లో, వాట్సాప్లో జాయిన్ అయిపోండి. మీకు దీనికి సంబంధించి టోటల్ పీడిఎఫ్ మనం ఇవ్వడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి గ్రూప్ సి పోస్టులు అండి ఇవి. సో దీనికి సంబంధించి కూడా లెవెల్ టూ, దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అండి ఇది ఫైర్ మ్యాన్కి. ఇంకోటి కార్పెంటర్ జైనర్ అండి. కార్పెంటర్ జైనర్ విషయానికి వస్తే యూఆర్ వాళ్ళకు five, E W S one zero, O B C one, S C one, S T zero. మళ్ళీ టోటల్ వచ్చేసి సెవెన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. టోటల్ వచ్చేసి పే మ్యాట్రిక్స్ వచ్చేసి లెవెల్ టూ అండి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ పైంటర్ డెకరేటర్ అని బస్సు ఇవ్వడం జరిగింది. పైంటర్ అండ్ డెకరేటర్. ఇంకోటి యూఆర్ వాళ్ళకు four, E W S zero, O B C one, O B C one, S C zero, S T zero. Total వచ్చేసి ఫైవ్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి లెవెల్ టూ వేకెన్సీస్ అండి, లెవెల్ టూ పే మ్యాట్రిక్స్ అండి. ఓకేనా? Next M T S, M T S multi tasking staff. ఇందులో యూఆర్ వాళ్ళకు seven, E W S one, O B C two, S C one, S T వాళ్ళకు జీరో అండి. టోటల్ వచ్చేసి లెవెన్ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. సో దీని పే మ్యాట్రిక్స్ వచ్చేసి లెవెల్ వన్. ఇది కూడా టెన్త్ వన్ టెన్త్ క్లాస్ వచ్చేసి బేసిక్ క్వాలిఫికేషన్ అండి. ఓకేనా? లెవెల్ వన్ అంటే ఎయిటీన్ థౌసండ్ స్టార్ట్ అయిపోతుంది, ట్వంటీ థౌసండ్ వరకు మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, అలవెన్స్ ఇంకా ఎక్స్ట్రా అలవెన్స్ కలిపి. ఇంకోటి ట్రేడ్స్ మ్యాన్ అండి. ట్రేడ్స్ మ్యాన్లో eighteen to twenty five years age limit ఇవ్వడం జరిగింది. ఇందులో వన్ ఫిఫ్టీ ఎయిట్ you're వాళ్ళకు, E W S thirty eight, O B C one nought five, S C fifty eight, S T twenty nine, total three eighty nine vacancy ఇవ్వడం జరిగింది. దీని పే మ్యాట్రిక్స్ వచ్చేసి eleven one, tenth class qualification అండి. ఓకేనా? ఇందులో ఇంకోటి ఏంటంటే మనకు state wise, region wise, south zone వాళ్ళకు, సెంట్రల్ జోన్ వాళ్ళకు, నార్త్ జోన్ వాళ్ళకు జోన్ వైజ్ ఇవ్వడం జరిగిన వేకెన్సీస్. అది కూడా చూద్దాం ఒకసారి. మనకు సౌత్ జోన్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు ఈ నాలుగు రాష్ట్రాలు మనకు మనకు సౌత్ జోన్ విషయానికి వస్తారండి. ఇందులో వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది, చూద్దాం. జేఓ అంటే జూనియర్ ఆఫీసర్ అసిస్టెంట్ అంటే ఇందులో వన్ వేకెన్సీస్ మాత్రం ఇవ్వడం జరిగింది. టీఓజీ అంటే టెలి ఆపరేటర్ గ్రేడ్ టూ అండి, ఇందులో టూ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఫైర్ మ్యాన్లో ఫార్టీ సెవెన్ వేకెన్సీస్ మనకు సౌత్ జోన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎంటీఎస్లో వన్ వేకెన్సీస్, ట్రేడ్స్ మ్యాన్లో ఫార్టీ వేకెన్సీస్. దీనికి సంబంధించి టోటల్గా నేను పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్లో పెట్టడం జరిగింది, దయచేసి చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి దీని సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫిజికల్ జరగబోతుంది, దాని తర్వాత ఎగ్జామ్ జరగబోతుంది, దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, దాని తర్వాత డిఎంఈ అండి. ఇది ఫిజికల్ మనకు సెలక్షన్ ప్రాసెస్. ఓకేనా? నెక్స్ట్ దీని వెబ్సైట్ ఒకటి ఇవ్వడం జరిగింది, A O C recruitment dot gov dot in అని చెప్పేసి డబ్ల్యూఎల్ డాట్ మీరు వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఇది ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ కాలేదు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు నేను తప్పకుండా దీన్ని ఆన్లైన్ అప్లికేషన్ ఎట్లా చేసుకోవాలని చెప్పేసి, ఏ పోస్టులు సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఏజ్ వైజ్, క్యాస్ట్ వైజ్ అని చెప్పేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. సో ఇంకా స్టార్ట్ కాలేదు. సో ముందే అడ్వర్టైజ్మెంట్ మనకు ఏఓసి సెంటర్ నుంచి, సికింద్రాబాద్ నుంచి మనకు రిక్రూట్మెంట్ ర్యాలీ రాబోతుందని చెప్పేసి మనకు ముందు అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఒక పీడిఎఫ్ టూ త్రీ పేజెస్లో పీడిఎఫ్ సికింద్రాబాద్ సెంటర్ నుంచి మనకు రిలీజ్ అవడం జరిగింది. ఓకేనా? ఇందులో ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో up to twenty one days వరకు మనకు ఆన్లైన్ జరగబోతుంది. ట్వంటీ వన్ డేస్ తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ క్లోజ్ అయిపోతాయని చెప్పి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. ఏ రోజు అయితే స్టార్ట్ అయితే ఆ రోజు నుంచి ట్వంటీ వన్ డేస్ మాత్రమే ఛాన్స్ ఇవ్వడం జరిగింది ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి. ఓకేనా? సో దయచేసి దీని ఫుల్ పీడిఎఫ్ నేను టెలిగ్రామ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. మన టెలిగ్రామ్లో వాట్సాప్లో జాయిన్ అయిపోండి, మీకు ఆ పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో అందులో మీకు ఇంకా క్లారిటీ అర్థమైపోతుందండి. సో మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారైతే లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా మంచి నోటిఫికేషన్ అండి, ఈ నోటిఫికేషన్ మిస్ కాకండి. ఓకేనా? జై హింద్.